దేవా, ఊహకు అందని వేళలో ఊహించని మేలులను నాకై చేసిన దేవా. ఉత్సహించి పాడెదన్, ఉల్లసించి చాటెదన్, నీదు నామ గీతము నాదు జీవితాంతము కొనియాడెదన్, కీర్తించెదన్, స్తోత్రించెదన్. ఊహకు అందని కార్యము ఊహించని రీతిలో నాకై చేసిన దేవా, ఊహకు అందని వేళలో ఊహించని మేలులను నాకై చేసిన దేవా. అడుగు వాటి కంటెను, ఊహించు వాటి కంటెను అద్భుతాలు చేయగా వేరెవరికింత సాధ్యము? అడుగు వాటి కంటెను, ఊహించు వాటి కంటెను అద్భుతాలు చేయగా వేరెవరికింత సాధ్యము? అసాధ్యమైనదేది నీకు లేనే లేదు. ఇలా నీకు మించి నాకు దైవమెవరున్నారు? అసాధ్యమైనదేది నీకు లేనే లేదు. ఇలా నీకు మించి నాకు దైవమెవరున్నారు? ఉత్సహించి పాడెదన్, ఉల్లసించి చాటెదన్, నీదు నామ గీతము నాదు జీవితాంతము కొనియాడెదన్, కీర్తించెదన్, స్తోత్రించెదన్. ఊహకు అందని కార్యములు ఊహించని రీతిలో నాకై చేసిన దేవా, ఊహకు అందని వేళలో ఊహించని మేలులను నాకై చేసిన దేవా.
సమయంలో మన మధ్యలో డేవిడ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. సర్వసృష్టికి కారకుడైన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నాయనా, గతించిన కాలం అంతా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు ప్రభా, అందుకే నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నా తండ్రి, మా కింద ఎంతోమంది గతించిపోయారు ప్రభా. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు కాబట్టి కేవలం నీ కృప, నీ కనికరం తండ్రి. ఏదో మేము గొప్పవారు, నీతిమంతులం కాదు కానీ నా తండ్రి, మమ్మల్ని నీ కృప ద్వారా, నీ రక్తం ద్వారా నా తండ్రి, మమ్మల్ని చిందించి ప్రభు, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు.
నీకు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు ప్రభు తండ్రి పాటలు ఎందులో ఉన్నా ప్రభా, ఆరాధనలో ఉన్నా తండ్రి, వాక్యంలో ఉన్న ప్రభు తండ్రి, చెప్పబడిన వాక్యాన్ని ప్రభా మరి మీరు భద్రపరం చేసిన తండ్రి, అటు రీతిగా జీవింపజేసే జీవితాన్ని ప్రతి బిడ్డగా దయచేయండి. మాకు మేము మోసపరచుకోకుండా ఈ లోకంలో నీతిమంతులుగా ప్రభు తండ్రి, యథార్థవంతులుగా క్రీస్తు కొరకు జ్యోతుల వరకు జీవింపజేసే జీవితాన్ని మాకు దయచేయమని మేము అడుగు వేడుకుంటున్నాం ప్రభు. నీకే స్తోత్రాలు తండ్రి. నీ సేవ నిమిత్తం ప్రభు నా తండ్రి నైనా బిడ్డల ప్రభు నా తండ్రి ఎత్తబడే కానుకలు బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. వాళ్ళ కష్టార్జితంలో ప్రభు నా తండ్రి నైనా మరి నీకు నీ సేవ నిమిత్తం ఇచ్చి ఉన్నారు ప్రభు నా తండ్రి. తన సరైన రీతిలో నీ సేవ నిమిత్తం వాడుకోవటానికి సముచితమైన జ్ఞానమును సేవకులకు దయచేయమని మేము అడుగు వేడుకుంటున్నాం ప్రభు. ఇచ్చిన హస్తాన్ని ప్రతి హస్తాన్ని దీవించి ఆశీర్వదించిన ఆయన వారి అక్కర తీర్చే దేవుడు తండ్రి నేను నీకు ఇచ్చే వారిని తండ్రి నూరెంత ఫలం దీవించిన వందనించిన గొప్ప దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు తండ్రి. ప్రతి హస్తాన్ని చూచున్న దేవుడు ప్రభు నీకే స్తోత్రాలు ప్రభా. బిడ్డలు జ్ఞాపకం చేసుకో ప్రభు తండ్రి. వాళ్ళ పని పట్లలో తోడుండి సహాయం చేయ ప్రభా. వాళ్ళ బిడ్డల చదువులో తోడుండి సహాయం చేయ తండ్రి. వాళ్ళ కుటుంబాల ఆర్థిక పరిస్థితుల్లో తోడుండి సహాయం చేయ ప్రభా. నా తండ్రి వాళ్ళ వెళ్ళే మార్గంలో తోడునైనా అబ్రహాంకి, ఇస్సాకు, యాకోబుకు తోడుగా ఉన్న దేవుడు ప్రతి కుటుంబంలో నువ్వు తోడుగా ఉండి ప్రతి కుటుంబంలో నీవు నివసించే ప్రభా నీకిష్టలుగా ఈ లోకంలో జీవింపజేయడానికి నీ కృప తోడుగా ఉంచమని ఈ పొద్దు ప్రార్థన సందులో ముద్రించుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడును యేసుక్రీస్తు నామములో అడుగుచూ వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన ప్రియ పరలోకపు తండ్రిని ఘనమైన పరిశుద్ధమైన దివ్యమైన నామం బట్టి నీకు వందనాలు. ఇంతవరకు ప్రభువా ఈ యొక్క ప్రార్థనలు గడపడానికి మీరు ఎంతగానో కృప చూపించారు. నీ ప్రేమను బట్టి నీ కృపను బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి ఈ యొక్క స్థలాన్ని బట్టి నీకు వందనాలు. నా ఇదిగో తండ్రి యొక్క మేనేజ్మెంట్ బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ దినాన్ని ప్రత్యేక రీతిలో నా యొక్క ప్రభువాల కార్యక్రమంలో పాల్గొనడానికి మీరు ఎంతగానో కృప చూపించారు. అలాగే ఇదిగో తండ్రి నేను చిత్తాన్ని బట్టి ఆయన ప్రేమ విందుని ఏర్పాటు చేసిన నీ దాసులు ఆయన లోకేష్ గారు, వారి ప్రేమకి ఇచ్చిన సతీమణి కుటుంబ సభ్యులు ఆయన నువ్వు చేసిన మేలుల ఉపకారం తలంచుకుంటూ ఈ దినాన్ని ఆయన సంఘానికి సంఘ బిడ్డలందరికీ కూడా మరి ఇదిగో తండ్రి ఏర్పాటు చేసిన విందుని బట్టి నీకు వందనాలు. ఎంతైతే ఖర్చు పెట్టారో ఆకాశ వాకిలు విప్పండి, ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా ఫలింపజేసి వృద్ధిపరిచి మహావృద్ధిపరిచి సహాయం చేయమని ఆయన ఇదిగో తండ్రి ప్రాముఖ్యంగా నాయన జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించండి. వచ్చే వారం జరగబోయేటువంటి ఆయన ఇదిగో తండ్రి మీటింగ్లో మీరు తోడుగుండండి. అలాగే ప్రభా ప్రత్యేక రీతిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు చెప్పిన మీరు దీవించి ఆశీర్వదించమని, కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థన చేసి దీవించి ఆశీర్వదిస్తున్న పరమ తండ్రి. ఇప్పుడు మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడి వచ్చిన బిడ్డలందరికీ మాకు సకల పరిశుద్ధులకును సదా దేవుని కృప తోడై ఉండును గాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలండి. మరి దయతో పాటలు పాడే వాళ్ళు ఉన్నట్లయితే మరి మీరు ఒక 15 నిమిషాలు.